చోటు చేసుకోలేదు.
ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో దండుమైలారం గ్రామంలో జరిగినటువంటి ఆస్తగాదాలు ఏవైతే ఉన్నాయో అందులో ఆ, మరణించడం జరిగింది. సో వాళ్ళ పిల్లలు మనతో పాటు ఉన్నారు. అసలు వాళ్ళతో ఏం ఏం షేర్ చేసుకున్నారు, వాళ్ళతో ఎట్లాంటి విషయాలు చెప్పారు, ఎలా ఉంటుండే వాళ్ళ డాడీ అనే విషయాలను ఆ పిల్లల్ని అడిగి తెలుసుకుందాము. ఇద్దరు పిల్లలు ప్లస్ ఒక బాబు. సో ఏం పేరమ్మా నీ పేరు?
లక్ష్మీ Eighth class.
ఏం చదువుతున్నావు? Eighth class. మీ నాన్న ఎట్లా ఉండేవాడు?
ఉండే మా తోటి అన్ని విషయాలు చెప్పేది, మాకు ధైర్యం ఇచ్చే మా డాడీ. ఇంట్లో అందరికీ ధైర్యం చెప్పేది,
ఏడవకు ఏడవకు ఏడవకు
ధైర్యం చెప్పేది అందరికీ. మా డాడీ అని అందరు బతుకుతారు ఇంట్లో, చాలా ధైర్యం చెప్పేది.
ఏడవకు ఏడవకు ఏడవకు. కాదు, ఇప్పుడు ఆ రోజు ఆ, ఏ టైంలో వెళ్ళాడు? ఆ గొడవ అయిన రోజు ఏ టైంలో బయటికి వెళ్ళిండు?
మేము లేవలాంటి నైన్కి లేచినాము.
ఆ,
లేచి లోపే డాడీ లేడు. అట్లకంటే బైక్ ఆడికి అయ్యిండు, ఇంటికి రాలేదు.
ఆ.
ఛాయ తాగలేదు, అన్నం తినలే. పొద్దుగాల నాలుగు గంటలకు పోతే ఇంటికి రాలేదు ఒక్కసారి కూడా. ఇట్లకే జడే పోయి అటకే జడే పోయిండు. మా డాడీ ఇంటికి రాలేదు,
మీరు ఫోన్ చేసిర్రా ఏమన్నా? ఇట్లా ఇట్లా ఏమన్నా ఆ, గొడవ అవుతుంది అట్లాంటిది ఏమన్నా చెప్పిర్రా మీకు?
చెయ్యలేదు, మాకేం చెయ్యలేదు.
అమ్మ కూడా పోయిందా మీ డాడీతో పాటు?
అమ్మ కూడా పోయింది.
ఆ.
డాడీ ఒక్కడే ఉన్నప్పుడు బాబాయ్ మా మా పిన్నిని మా మమ్మీని ఎక్కించుకొని తన్నుకొచ్చిండు ఇంటికి. ఇంటికి వస్తే అందరూ వేసిరంట మా డాడీని.
అయినాయా ఇట్లాంటి విషయాలు ఏమన్నా అయినాయా? వాళ్ళు ఎట్లుంటుండే మీతో ఇప్పుడు? వాళ్ళు ఎవరైతే మీ డాడీని చంపేశారో వాళ్ళు ఎట్లుంటుండే మీతో, మీ ఫ్యామిలీతో ఎట్లుంటుండే
చాలా కసితోటుర్రు అంటే మా మీద అప్పటి నుంచే కసితోటుర్రు.
అప్పటి నుంచే? ఆ. ఉమ్.
చంపాలనే మన ముందుగానే వీళ్ళు ప్లాన్ వేసుకొని గొడ్డలతోటి చంపిరంట మా డాడీని.
ఉమ్. అమ్మకి ఎట్లుంది? అమ్మతో మాట్లాడిరా, చూసిరా?
అమ్మ మంచిగా చూడలే కానీ ఫోన్ మాట్లాడినాం.
మంచిగానే ఉందా?
గ్లూకోజ్ ఎక్కుతున్నాయి అంట మమ్మీకి. ఫుల్ ఏడుతుంది మమ్మీ.
మమ్మీ మమ్మీకి తెలుసా ఈ విషయం, మీ నాన్న చనిపోయిన విషయం తెలుసా?
తెలుసంట.
ఉమ్.
మా డాడీని మా పిన్నే చూసింది ఫస్ట్. చంపకూరని అడ్డం పోతే మా పిన్ని నేసి వాళ్ళు పిన్ని అమ్మా పిన్ని జనం అట్లా కట్టుకున్న హాస్పిటల్ ఎవరో చిన్న బాబు తమ్ము ఏడుస్తుండు ఇంట్లో.
పిన్నికి ఎట్లుంది? హాస్పిటల్లోనే ఉంది. ఎక్కడుండా బాబు? ఉన్నాడా ఇప్పుడు ఇక్కడ? ఉన్నాడా ఇప్పుడు ఇక్కడ?
పెద్ద సంది ఏడుస్తుండు, పాలు తాగుతాడు వాళ్ళ మమ్మీ దగ్గర. పొద్దున్న నాకు ఏడుస్తుండు, పండుకో కూడా పండుకోట్లేడు.
ఇప్పుడు మీరు ఆ, మీకు ఏం న్యాయం కావాలనుకుంటున్నారు?
అమ్మా. మా డాడీ మాకు తెచ్చిస్తారా ఇప్పుడు? తెచ్చియలేరు ఎవ్వరు, తెచ్చియలేరు ఆంటీ. మా డాడీ ధైర్యం చెప్పేది, ఇట్లా చదువుకోవాలి, ఎవ్వరు చెప్పరు, చదువుకోవాలి. సంక్రాంతి పోయిందాక వేడి వేడి అన్నం తినాలని చెప్పేది, కలిసి తినేది మాతోటి అన్నం నవ్వుకుంటా. ఇప్పుడు నా నవ్వే పోయింది, నా నవ్వే పోయింది.
కళ్ళలో నీళ్ళు నింపిండు ఆ దేవుడు.
పోనీ ఊరుకో. అయినాయా ఇలాంటి విషయాలు ఏమన్నా అయినాయా? వాళ్ళు ఎట్లుంటుండే మీతో ఇప్పుడు వాళ్ళు ఎవరైతే మీ డాడీని చంపేశారో వాళ్ళు ఎట్లుంటుండే మీతో, మీ ఫ్యామిలీతో ఎట్లుంటుండే
చాలా కసితోటుర్రు అంటే మా మీద.
అప్పటి నుంచే? ఆ.
అప్పటి నుంచే కసితోటుర్రు.
ఉమ్.
చంపాలనే మొన్న ముందుగానే పోయి ప్లాన్ వేసుకొని గొడ్డలతోటి చంపిరంట మా డాడీని.
ఉమ్. అమ్మకి ఎట్లుంది? అమ్మతో మాట్లాడిరా, చూసిరా?
అమ్మ మంచిగా చూడలే కానీ ఫోన్ మాట్లాడినాం.
మంచిగానే ఉంది.
గ్లూకోజ్ ఎక్కుతున్నాయి అంటే మమ్మీకి ఫుల్ ఏడుతుంది మమ్మీ.
మమ్మీ మమ్మీకి తెలుసా ఈ విషయం, నాన్న చనిపోయిన విషయం తెలుసా?
తెలుసంట.
ఉమ్.
మా డాడీని మా పిన్నే చూసింది ఫస్ట్.
ఉమ్.
చంపకురని అడ్డం పోతే మా పిన్ని నేసి వాళ్ళు పిన్ని అమ్మా పిన్ని జనం అట్లా కట్టుకున్నాను హాస్పిటల్ ఒక చిన్న బాబు తమ్ము ఏడుస్తుండు ఇంట్లో పెద్ద సంది ఏడుస్తుండు, పాలు తాగుతాడు వాళ్ళ మమ్మీ దగ్గర.
పిన్నికి ఎట్లుంది? హాస్పిటల్లోనే ఉంది. ఎక్కడుండా బాబు? ఉన్నాడా ఇప్పుడు ఇక్కడ? ఉన్నాడా ఇప్పుడు ఇక్కడ?
పొద్దున్న నాకు ఏడుస్తుండు, పండుకో కూడా పండుకోట్లేడు.
ఇప్పుడు మీరు ఆ, మీకు ఏం న్యాయం కావాలనుకుంటున్నారు?
మా డాడీ మాకు తెచ్చిస్తారా ఇప్పుడు? తెచ్చియలేరు ఎవ్వరు, తెచ్చియలేరు ఆంటీ. మా డాడీ ధైర్యం చెప్పేది చదువుకోవాలి, ఎవ్వరు చెప్పని చదువుకోవాలి. సంక్రాంతి పోయిందాక వేడి వేడి అన్నం తినాలని చెప్పేది, కలిసి తినేది మాతోటి అన్నం నవ్వుకుంటా. ఇప్పుడు నా నవ్వే పోయింది, నా నవ్వే పోయింది. కళ్ళలో నీళ్ళు నింపిండు ఆ దేవుడు.
పోనీ ఊరుకో.